ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులపై జరుగుతున్న హింసల్లో నైజీరియా ప్రస్తుతం అత్యంత బాధాకరమైన పరిస్థితులను ఎదుర్కొంటుంది. నైజీరియాలో క్రైస్తవులపై ఉగ్రవాదుల దాడులు పెరుగుతున్నాయి. చర్చిలు, ప్రార్థనా స్థలాలపై దాడులు, గ్రామాల దహనం, విశ్వాసుల హత్యలు ఇవన్నీ రోజువారీ ఘటనలుగా మారాయి. తాజా నివేదికల ప్రకారం ఇప్పటి వరకు 1 లక్ష మందికి పైగా క్రైస్తవులు హతమయ్యారు మరియు దాదాపు 15 మిలియన్ల మంది తమ ఇల్లు వదిలి వలస వెళ్లాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా డిఫెండ్ నైజీరియన్ క్రిస్టియన్స్ అనే ఉద్యమం మొదలైంది. వివిధ దేశాల్లో క్రైస్తవ సంఘాలు నిరసనలు, ప్రార్థనలు నిర్వహిస్తూ నైజీరియా విశ్వాసులకు మద్దతు తెలుపుతున్నాయి. ప్రే ఫర్ నైజీరియా క్రిస్టియన్ అనే పిలుపుతో విశ్వాసులు నైజీరియా ప్రజల రక్షణ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నారు. వారు ఎదుర్కొంటున్న విపత్తులు, నిర్బంధాలు మరియు విశ్వాస హక్కుల కొరత ప్రపంచాన్ని కదిలిస్తున్నాయి. ఒక క్రైస్తవ విద్యార్థిని దెబోరా యాకోబ్ యేసు పేరును గౌరవించి విశ్వాసాన్ని వ్యక్తం చేసినందుకు దారుణంగా హతమార్చబడింది.